స్తంభదీప ప్రశంస వశిష్ఠుడు చెబుతున్నాడు. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఆ మాసముందు స్నా, దాన, వ్రతాదులను చెయ్యుట, సాలగ్రామదానము చెయ్యుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తనకు శక్తి ఉన్నా దానము చెయ్యరో అట్టివారు రౌరవాది నరకబాధలు పొందుదురు. ఈ నెలదినములు తాంబూలదానము చెయ్యువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఆ విధముగానే నెల రోజులలో ఏ ఒక్కరోజూ విడవకుండా తులసికోట వద్దగాని భగవంతుని సన్నిధినిగాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయేగాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదిస్నానమాచరించి భగవంతుని సన్నిధయందు ధూప దీప నైవేద్యములతో దక్షిణ తంబులాదులు నారికేల ఫలదానము చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేనివారికి పుత్రాసంతానము కలుగును. సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరుగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులైయుందురు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపముంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపముగాని స్తంభదీపాముగాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకమగును. ఆకాశదీపము పెట్టువారు శాలిధాన్యముగాని నువ్వులుగాని ప్రమిద అడుగును పోసి దీపముంచవలమును. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపము పెట్టునివారును లేక దీపం పెట్టువారి పరిహసమడువారును చుంచు జన్మమెత్తుదిరు. ఇందులకొక కథ కలదు, చెప్పెదను వినుము. దీపస్తంభము విప్రుడగుట. ఋషులలో అగ్రగణ్యుడన పేరొందిన మంతగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో నొక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేయుచుండెను. కార్తీక మాసములో ఆయా ఆశ్రమము చుట్టుప్రక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండిరి. వారు ప్రతిదినము అలయద్వారాలపై దీపాములు వెలిగించి కడుభక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళచుండెలివారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులని జూచి, ఓ సిద్ధులారా, కార్తీక సములో హరిహరాదుల ప్రీతి కోరకు స్తంభదీపముంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరకు తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికెదురుగా ఒక స్తంభపాతి దానిపై దీపమును పెట్టుదము. కావున మనమందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభము తోడ్కుని వత్తము రండు అని పలుకగా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలంట నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికెదురుగా పాతిరి. దానిపై శాలిధాన్యముంచి ఆవును నేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు వత్తివేసి దీపము వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పరణము చెయ్యుచుండగా ఫళఫళ మును శబ్దము వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లచెదురై పడియుండెను. ఆ దృశ్యము చూచి వారందరూ ఆశ్చర్యముతో నిలబడియుండిరి. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారా తనిని చూచి, ఓయి, నీవేవడవు? నీవీ స్తంభము నుండి ఎలా వచ్చితి? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించిరి. అంతా ఆ పురుషుడు వారందరకు నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మమందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండుటచే మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించితిని. దుర్బుద్ధుడ అలవడుటచే వేదములు చదువక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మాలు చెయ్యక మెలగితిని. నేను నా పరివారముతో కూర్చుండియున్న సమయమున నే విప్రుడైనా వచ్చి నన్ను ఆశ్రయించినను ఆతనిచే నా కళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తిమీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచుండేవాడను. నేను ఉన్న తాసనముపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండుడని చెప్పెడివాడను. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూచుచుండెడివాడను. అందరును నా చేష్టలకు భయపడువారే కాని నన్నేవరును మందలింపలేకపోయిరి. నేను చేయు పాపకార్యములకు హద్దు లేకపోయేడిది. దాన ధర్మములు మిట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గడవాలి పాప్తినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి లక్ష జన్మల ముందు కుక్కనై, పదివేల జన్మలు కాకినై, ఐదు వేల జన్మలు తొండనై, ఐదు వేల జన్మలు పెడపురుగునై, తరువాత వృక్ష జన్మమెత్తి కారణ్యముందుండి కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకొనలేకపోతిని. ఇన్నాళ్లు మీ దయ వలన స్తంభముగానున్న నేను నారా రూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీయూ మీకు తెలియచేసి తిని, నన్ను మన్నింపు అని వేడుకొనెను. ఆ మాటలాలకించిన మునులందరూ నమితాశ్చర్యముంది. ఆహా, కార్తీక మాస మహిమ అంత గొప్పది. అదియునుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప సఖ్యము కాదు. కర్రలు, రాళ్లు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి నొందుచున్నవి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపముంచిన మునుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందులననే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదాని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడా మాటలాలకంచి, ముని పుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గమేదైనా గలదా? ఈ జగంబున ఎల్లరకు ఎటుల కర్మబంధము కలుగును? అది నశించుటెట్లు నా ఈ సంశయము బాపుడని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునీశ్వరులందరునూ తమలోనొకడగు అంగీరసమునితో, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులుగాన వివరించు అని కోరిరి. అంతనాంగీరసుడిట్లు చెప్పుచున్నాడు. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి షోడశ అధ్యాయము పదహారో రోజు పారాయణము సమాప్తం.
శివ అనుగ్రహం కొరకు నేను చేసే ఈ చిన్న ప్రయత్నం.
పది మందికి ఈ కార్తీక పురాణం అందించడం వల్ల శివానుగ్రహం కలుగుతుందని నమ్మకంతో చేస్తున్నాను. మీకు శివానుగ్రహం కలగాలంటే ఈ పురాణ పది మందికి షేర్ చేసి మీరు కూడా శివానుగ్రహం పొందాలని కోరుకుంటున్నా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీకు మీ కుటుంబాలకు శివానుగ్రహం కలుగునుగాక. ఓం నమః శివాయ.